మరొక గంటలో cm jagan వైసీపీ శంఖారావ సభ సిద్ధం. సో మీరు చూసుకున్నట్లయితే ఇవాళ రాప్తాడులో వైసీపీ సిద్ధం సభ జరుగుతుంది. అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగే వైసీపీ ఎన్నికల శంఖారావ సభ సిద్ధంలో cm jagan పాల్గొనున్నారు. ఇందుకోసం ఆల్రెడీ తాడేపల్లి నుంచి అయితే బయలుదేరారు. సభలో ప్రసంగించిన అనంతరం తిరిగి jagan తాడేపల్లికి చేరుకుంటారు. ఈ సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కాగా ఇప్పటికే జరిగిన రెండు సిద్ధం సభలతో వైసీపీ శ్రేణుల్లో జోష్ అయితే వచ్చింది. ట్రాఫిక్ ఆంక్షలు చూసుకున్నట్లయితే బెంగళూరు హైదరాబాద్ 44వ జాతీయ నెంబర్ జాతీయ రహదారి, అదేవిధంగా చెన్నై బళ్ళారి 42వ జాతీయ రహదారులు ఈ ప్రాంతం నుంచి వెళ్తాయి. దీంతో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. చెన్నై కదిరి వైపు నుండి వయా ఫంగల్ రోడ్డు మీదుగా జాతీయ రహదారి 44పై హైదరాబాద్ వెళ్లాల్సిన వాహనాలు బత్తలపల్లి వద్ద అయితే మళ్లించారు. బత్తలపల్లి నుండి నార్పల, బుక్కరాయ సముద్రం, ఎన్టీఆర్ మార్గ్, గుత్తి రోడ్డు, తడక లేరు, సోములదొడ్డి వద్ద జాతీయ రహదారి 44 మీదుగా అయితే వెళ్ళాలి. హైదరాబాద్ నుండి వయా అనంతపురం మీదుగా కదిరి, చెన్నై వైపు వెళ్లాల్సిన వాహనాలు సోములదొడ్డి వద్ద డైవర్షన్ చేశారు. సోములదొడ్డి నుండి తడకలేరు, గుత్తి రోడ్డు, ఎన్టీఆర్ మార్గు, బుక్కరాయ సముద్రం, నార్పల, బత్తలపల్లి మీదుగా వెళ్ళాలి. వాహనాలు రాకపోకలు మళ్లింపు ప్రారంభం అనేది ప్రదేశాల్లో ట్రాఫిక్ డైవర్షన్ వివరాలను అయితే తెలియజేస్తూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. వాహనాలు డ్రైవర్లు గమనించి ఫ్లెక్సీలో సూచించిన ప్రకారం ఆయా రహదారులపై వెళ్ళాలని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే సభ అయితే స్టార్ట్ కాబోతుంది మరొక 10 నిమిషాల్లోని. సో కీలక ఎన్నికల సంకరం అయితే పూరించబోతున్నారు ఇక్కడ నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.